ప్రస్తుతం 42వ వార్డు సచివాలయం చిన్నస్వామినగర్ గ్రామంలో ఉన్నాము. ఈ చిన్నస్వామినగర్ గ్రామాన్ని అనుకుని చాలా ఇల్లు ఎప్పటి నుండో నివసిస్తున్నారు. అయితే ఎప్పటి నుండో ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ ప్రాబ్లం ఉండేది. దాన్ని రెక్టిఫై చేసి కేఎంసీ వాళ్ళు అధికారులు వచ్చి రెక్టిఫై చేసి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. అయితే గత కొంతకాలంగా ఈ యొక్క వాటర్ కొద్ది కొద్దిగా తగ్గడం, తర్వాత పూర్తిగా రావడం మానేసింది. ఎన్నిసార్లు వచ్చి సచివాలయం అడ్మిన్ గారికి కానీ, లేదంటే లోపల సిబ్బందికి కానీ చెప్పినా, లేదంటే లైన్ ట్యాప్ ఇన్స్పెక్టర్ గారికి చెప్పినా, ఎవరు చెప్పినా పట్టించుకోవడం జరుగుతుంది. అయితే గత 10 రోజులుగా పూర్తిగా ఇక్కడ కుళాయిలు ఏవి రాకపోవడం, ప్రజలు ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి దయించి అధికారులందరూ కూడా ఒకటే చెప్తున్నాము, జనాల యొక్క ఆగ్రహానికి మాత్రం గురి కాకుండా ఈ యొక్క ఏదైతే ఉందో పైప్ లైన్లన్నీ కూడా రెక్టిఫై చేసుకొని, ప్రాబ్లం ఎక్కడ ఉందో రెక్టిఫై చేసుకొని చిన్నస్వామినగర్ గ్రామం మొత్తం వాటర్ వచ్చే విధంగా చూడాలని, అలాగే పెద్ద స్వామినగర్లో కూడా 5-6 వీధుల్లో కూడా వాటర్ తక్కువగా వస్తుంది. కాబట్టి లైన్లన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఏవైతే రిపేర్లు ఉన్నాయో అవన్నీ కూడా చేసుకొని చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకవేళ కనుక అధికారులు కనుక నిర్లక్ష్యం వహిస్తే మున్సిపల్ కమిషనర్ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, అలాగే ఎమ్మెల్యే గారికి కానీ వెళ్ళి ఫిర్యాదు చేసి మా యొక్క సమస్యను తెలియపరచడం జరుగుతుంది. ఇక్కడ చిన్నస్వామినగర్ గ్రామంలో ఉన్న ప్రజలకి న్యాయం చేయాలి, వాటర్ అనేది తాగడానికి ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఎవరు కూడా అందరూ పనులు చేసుకుని ఉండేవాళ్ళు. ఈ పనులకి వెళ్ళే ముందులో వాటర్ లేకపోయి, లేదంటే ఎక్కడికో వెళ్ళి మోసుకొని రావడం, పొద్దున్నే పిల్లలకి వాటర్ లేకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులన్నీ అవనివ్వండి, ఎవరిని జనాన్ని పట్టించుకోకపోవడం, ఎన్నిసార్లు వెళ్ళి ఫిర్యాదు చేసినా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి, ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోండి అనడం జరుగుతుంది.